హలో పిల్లలు, మీరు మీ పెద్దవాళ్ళు వచ్చి కూర్చోండి. ఇప్పుడు ఆంజనేయ స్వామి యొక్క ఆ యుద్ధతంత్రం అంతా చూద్దాం. ఇలా ఈ కోతులన్నీ ఏం చేస్తున్నాయంటే ఆ కోటగోడల మీదకి, ఈ శతకంధరుడి కోటగోడల మీదకి ఎక్కేస్తున్నారు. ఎగబాకి ఎక్కేస్తూ ఉంటే ఈ శతకంధరుడి సైన్యం ఏం చేస్తోంది, బల్యాలు తీసుకుని వాళ్ళని పొడుస్తోంది కింద నుంచి. పొడిస్తే అవి ఆ బల్లెం పోట్లకి కింద పడిపోతారు కదా ఈ కోతులని నేను అని చెప్పి అవి పొడుస్తున్నాయి. ఇలాగా ఈ స్పర్ధతోటి అంటే ఇలాగ కోపంతో మహా బాహాటోపంతో ఎంతో విపరీతమైన ఈ యుద్ధ క్రియ జరుగుతోంది. ఈ ఢీకొనే దైత్యుల్ని ఇలా వీళ్ళతోటి, ఈ కోతులతో ఢీకొంటున్నారు, ఈ సైన్యంతో ఢీకొంటున్నారు. ఆ ఢీకొంటున్న సైన్యాన్ని చూసి ఈ కోతిమోకంతా కూడా ఎదుర్కోలేక పారిపోతున్నారట. పారిపోతుంటే వాళ్ళని ఈ విభీషణుడు చూశాడు. చూసి హెచ్చరిక మాటలతోటి వాళ్ళని హెచ్చరిస్తూ, అలా వెళ్ళిపోకండి, మీకు నేను ఇంకా మేమందరం ఉన్నాం కదా వెనకాల, మేమందరం కూడా మీరు ఒక్కళ్ళే చెయ్యక్కర్లేదు యుద్ధం, మేము కూడా మీతోటి పోరాడతామని చెప్పి వాళ్ళని ప్రోత్సహించి అక్కడ నిలబెట్టాడు. మళ్ళీను వాళ్ళు పారిపోతుంటే నీ రాక్షసులు చేసే యుద్ధానికి వాళ్ళకి భయం వేసింది. ఈ కోతులన్నిటికీను భయం వేసి పారిపోదాం అనుకున్నారు. పారిపోదాం అనుకుంటే విభీషణుడు, ఆయన విభీషణుడు సేన అంతా రాక్షస సేన, అంచేత ఇంకా నా సైన్యం ఉంది, అంచేత మీరు భయపడకండి, మీరు ఒక్కళ్ళే చేయక్కర్లేదు యుద్ధం, ఉండండి పారిపోకండి అని చెప్పి వాళ్ళందరినీ ఆపేట. పర్వతాకారులై ఉన్న కాలకేయులను చూశాడు. వీళ్ళు ఎలా ఉన్నారంటే పర్వతాలంత ఉన్నారు ఒక్కొక్కళ్ళు, ఈ కాలకేయ సైన్యం అంతాను. వీళ్ళందరూ ఆ శతకంధరుడి ఆ దేశాన్ని వీళ్ళందరూ కాపలా కాస్తున్నారు. వీళ్ళు కాపలా వాళ్ళు. ఈ కాపలా వాళ్ళందరూ ఏం చేశారు, వీళ్ళు ఎప్పుడైతే అక్కడ దిగారో ఈ హనుమ ఒంటి మించి ఈ సైన్యం అంతాను, వీళ్ళందరూ వాళ్ళని ఎదిరిస్తున్నారు. ఈ రాక్షస సైన్యం, ఈ శతకంధరుడి సైన్యం, ఈ కాలకేయుల సైన్యం ఎదిరిస్తూ ఉంటే ఈ కోతులకు భయం వేసింది. భయం వేసి పారిపోతూ ఉంటే ఈ విభీషణుడు ఆఫ్ చేశాడు. ఆఫ్ చేసి తన ధనుజ సైన్యానికి ఎదుర్కొండి అని చేయూచాడు. వాళ్ళ తనకి తనతో కూడా వచ్చారు రాక్షస సైన్యం. తన అన్నగారి యొక్క ఆ ఉన్నాడే రావణాసురుడి యొక్క సైన్యం ఉంది అక్కడ, ఆ సైన్యాన్ని మీరు ఎదుర్కోండి అని చెప్పి చెయ్యి ఊపేట ఈ విభీషణుడు. చెయ్యి ఊపేసరికి వాళ్ళు కూడా వచ్చి యుద్ధంలో చేరారు. వారితో వానరులు కూడా కలిశారు. అప్పుడు ఆ రాక్షసులతోటి, అంటే ఈ రావణాసురుడి యొక్క సైన్యంతో ఈ వానరులు కూడా అప్పుడు కలుసుకున్నారు. కలుసుకుని ఉభయ సైన్యాల కేతన పటాపటారావాలు, ఈ ఇద్దరి సైన్యాలు యొక్క ఈ కేతనాలంటే జెండాలు పైన ఎగురుతూ ఉంటాయి, అవి పటాపటామని చప్పుళ్ళు చేస్తున్నాయట. పంచమహావాద్య ధాణంధణ భూరి భాంకారాలు, ఇంకా పంచమహావాద్యాలు ఉన్నాయట అక్కడ, 5 రకాల వాద్యాలు. అవి ఈ అవన్నీ కూడా ధాణంధణ భూరి భాంకారాలు, అవి బాగా పెద్ద పెద్ద బూరాల్లాంటి ఊదుతూ ఉంటారు. ఆ వాటి భాంకారాలు, నిర్భరాట్టహాస క్రేంకారాలు, వాళ్ళు భయం లేకుండా అట్టహాసాలు చేస్తున్నారట. ఆ అట్టహాసాల యొక్క క్రేంకారాలంటే కేకలు. ఏకమై ఇవన్నీ ఏకమైపోయాయి. ఏకమైపోయి హాలాహల ఆవిర్భావ కాలం నాటి సముద్రాన్ని, పాల సముద్రాన్ని మధించినప్పుడు అప్పుడు హాలాహలం కూడా పుట్టింది. అంటే అది విషం, మహావిషం. ఆ విషం మంటలతోటి పుట్టింది అది ఆ నీటిపైన, ఆ పాల సముద్రం పైన. అప్పుడు అందరూ కూడా భయపడిపోయారు. ఆ హాలాహలాన్ని చూసి అందరూ భయపడిపోయారు. అప్పుడు ఎలా కోలాహలం పుట్టిందో అలా ఉందిట ఇప్పుడు ఇక్కడ ఈ యుద్ధభూమి అంతాను అలా కోలాహలంగా ఉందిట. గర్భ నిర్భేద్యమైన కేకలతోటి వీళ్ళందరూ కూడా గట్టి గట్టిగా అరుస్తున్నారు. వాళ్ళ అరుపులతోటి కపిసేన కాలకేయుల సైన్య వ్యూహాన్ని ఈ కపిసేన ఏం చేసిందంటే ఈ కోతుల మోకంతా కూడా ఈ కాలకేయుల సైన్య వ్యూహాన్ని, ఈ కాలకేయుడి యొక్క సైన్యం అంతా కూడా ఎంతో వ్యూహంగా ఒక రచన, ఇలా ఇలా వెళ్ళాలి మనం వాళ్ళ మీదకి అని చెప్పి ఒక వ్యూహాన్ని పన్నుకున్నారు వాళ్ళు ఆ రాక్షసులందరూను. బాహాబాహి కచాకచి హోరాహోరీగా ఎదుర్కొంది. ఈ కోతులన్నీ కూడా వెళ్ళి వాళ్ళని ఎదుర్కొన్నాయట. వానర సైన్యం ఎత్తివేసే పెద్ద పెద్ద బండరాళ్ళని రక్కసులు ఉక్కుగదలతో ఎదుర్కొంటూ ఉంటే అప్పుడు ఈ వానర సైన్యం ఏం చేస్తోంది, ఆ రాక్షసుల మీదకి పెద్ద పెద్ద బండరాళ్ళు ఎత్తేసి విసిరేస్తున్నారు. విసిరేస్తూ ఉంటే ఆ రాక్షసులు గదలతోటి, ఉక్కు గదలతోటి వాటిని ఎదిరిస్తున్నారట. ఆ రాళ్ళని ఎదిరించేటప్పుడు ఏమవుతోంది, ఆ ఆ రాళ్ల నుంచి ఈ రాళ్ళకి ఎప్పుడైతే ఉక్కుగద తగిలిందో నిప్పురవ్వలు రాలుతున్నాయట. ఆ నిప్పురవ్వలు ఎలా ఉన్నాయంటే మిణుగురు పురుగులు ఎలా కనిపిస్తాయో రాత్రిపూట అలా కనిపిస్తున్నాయట ఆ నిప్పురవ్వలు. అలా నిప్పురవ్వలు రాలుతున్నాయట. వాళ్ళు ఆ ఉక్కుగదలతో ఆ రాళ్లను కొడుతూ ఉంటేను, ఆ వానరులు విసిరే రాళ్లను, పెద్ద పెద్ద బండరాళ్లను కొడుతూ ఉంటేను పొగలు రేగుతున్నాయి, పొగ కూడా వస్తోందిట. చేతులతోటి, గోళ్లతోటి, కాళ్లతోటి, తోకలతోటి ఈ కపి సైన్యం రక్కసి మోకల్ని చీల్చి చెండాడుతోందిట. ఈ రాక్షసులందరినీ వాళ్ళకి చేతికి చాలా గోళ్ళు ఉంటాయి ఈ కోతులకి. ఆ పెద్ద పెద్ద గోళ్లతోటి, కాళ్లతోటి, వాటి కాళ్ళు ఉంటాయి, ఆ కాళ్ళకు కూడా గోళ్ళు ఉంటాయి. ఆ కాళ్ళతోటి, తోకలతోటి, ఆ తోకతోటి కొడుతున్నాయి. ఇలా రకరకాలుగా ఈ కపి సైన్యం, ఈ కోతుల సైన్యం ఈ రాక్షస మోకని చీల్చి చెండాడుతోందిట. వాళ్ళు కూడా శరాలతోటి అంటే బాణాలతోటి, పరశువులతోటి, కుంతములతోటి, తోమరములతోటి, కరవాలములతోటి అంటే చేతులతో బాణాలు కూడా వేస్తున్నారు. వారిని ఎదుర్కొంటున్నారు. ఈ కోతుల్ని, వాళ్ళని, ఈ కోతి మొకనంతని ఎదుర్కొంటున్నారు. ఆ శతకంధరుడి ఆ రాజ్యాన్ని కాపలా కాసే రాక్షసులందరూ, ఆ సైన్యం. కపులు విసిరే చెట్లని, రాళ్లని ఈ రాక్షసులు ఆయుధాలతో ఎదుర్కొని చూర్ణం చేస్తున్నారు. ఆ రాక్షసులందరూ ఏం చేస్తున్నారంటే వీళ్ళు విసిరే చెట్టు పీకేసి చెట్టును విసిరేస్తున్నారు ఈ కోతులని నేను. అలాగే పెద్ద పెద్ద బండరాళ్ళను విసురుతున్నారు. వీటన్నింటినీ కూడా వాళ్ళు బాణాలు వేసి, ఆయుధాలు విసిరి ఆ రాక్షసులు ఈ వీళ్ళు విసిరే వాటి అన్నింటినీ చూర్ణం అంటే పిండిగా చేసేస్తున్నారట. ఈ కపులు అంటే కోతులు నిర్భయంగా సింహనాదం చేస్తున్నారట. చేస్తూ పోరాడుతున్నారు, వాళ్ళతో దెబ్బలాడుతున్నారు, యుద్ధం చేస్తున్నారు. ఎదుటివారి మత్తేభాల మీదికి తొండం మీది నుంచి ఎక్కి గోళ్లతో వాటి కుంభస్థలాలను చీలుస్తున్నారు. ఇంకా ఈ కోతులు ఏం చేస్తున్నాయి, ఆ ఎదుటి వాళ్ళ ఏనుగులు ఉంటాయి, ఆ ఏనుగుల యొక్క తోకల మించి పైకి ఎక్కేస్తున్నారు. ఎక్కేసి వాటి యొక్క కుంభస్థలాలంటే వాటి తలకాయ భాగం, ఆ తలకాయ భాగాన్ని శుభ్రంగా చీల్చేస్తున్నాయి ఈ కోతులు గోళ్లతోటి. అప్పుడు కాలకేయులు వారి సేనను కపి సైన్యం మీదకి పురిగొల్పారు. అప్పుడు ఇంక వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ సైన్యం ఉంది కదా, ఆ కాలకేయుల సైన్యం, ఆ కాలకేయుల సైన్యాన్ని ఈ కోతుల మీదకి వాళ్ళు పురిగొల్పారట, వెళ్ళమన్నారట. కపి సైన్యం మహోత్సాహంతో సింహనాదం చేస్తూ విభీషణ్ సైన్యంతో కలిసి శత్రు సైన్యాన్ని ఎదుర్కొంది. ఈ విభీషణ్ సైన్యం రాక్షస సైన్యం ఉంది కదా, ఆ రాక్షస సైన్యం ఈ కోతులు ఇవి రెండు కలిసిపోయేట. కలిసిపోయి ఈ రెండు సైన్యాలు కలిపి ఆ కాలకేయుల సైన్యాన్ని ఎదిరిస్తున్నాయట. ఆ సంకుల సమరంలో అంటే వీళ్ళు వాళ్ళు కలిసి చేసే ఆ యుద్ధంలో రేగిన ధరాపరాగం, ఈ దుమ్ము రేగుతుంది కదా, వీళ్ళు ఇలా పరుగులు పెడుతూ అన్నీ ఇది చేస్తూ వాళ్ళ వాహనాలైన ఏనుగులు గుర్రాలు ఇవన్నీ పరిగెడుతూ ఇలా ఉంటే నేల నుంచి దుమ్ము రేగుతోంది బాగాను. ఆ దుమ్ము అంతా ఎలా ఉందంటే సముద్రాన్ని ఇంకింపజేసిందిట ఏకంగా. సముద్రం నీరంతా ఇంకిపోయిందిట ఆ దుమ్ముకి. ఉభయసేనలు భుజాభుజి తలపడ్డాయి. ఉభయసేనలు కూడా ఆ దశకంఠుడి సైన్యం, ఈ వానర సైన్యం, తర్వాత ఈ రావణాసురుడి వాడి సైన్యం, ఈ సైన్యాలు రెండు కూడా తలపడ్డాయట. ఈ విధంగా పరస్పర జిగీషతో అహోరాత్రాలు 2 నెలలు హోరాహోరీగా యుద్ధం చేసాయి. వీళ్ళేకంగా వీళ్ళు వాళ్ళు కలిసి ఈ దశకంధరుడి సైన్యమును వీళ్ళ సైన్యం కలిపి 2 నెలలు ఏకంగా ఎదుర్కొని ఒకళ్ళనొకళ్ళు అలా యుద్ధం చేస్తూనే ఉన్నాయట. కానీ వీళ్ళు నెగ్గలేదు, వాళ్ళు నెగ్గలేదు. అలా వాళ్ళతోటి సమానంగా ఈ కోతులు, తర్వాత ఈ విభీషణుడు సైన్యం కలిసి హోరాహోరీగా యుద్ధం చేస్తూనే ఉన్నాయట అలాగ 2 నెలల పాటు. ఇక్కడ ఇలా యుద్ధం సాగుతుంటే అక్కడ ఈ శతకంఠుడు కోటలో కూర్చుని వాడు శివధ్యానంలో ఉండిపోయాట. శివధ్యానం చేసుకుంటున్నాడు వాడు. ఈ సాధారణంగా ఈ రాక్షసులందరూ కూడా శివుణ్ణి కానీ లేదు బ్రహ్మగారిని గూర్చి కానీ తపస్సు చేస్తూ ఉంటారు. అలా ధ్యానం చేసుకుంటూ వాళ్ళిద్దరినీ పూజిస్తారు. వాళ్ళు విష్ణువు అంటే వాళ్ళకి ద్వేషి, వాళ్ళకి విష్ణువు పనికిరాడు. శివుణ్ణి కానీ బ్రహ్మగారిని కూడా బ్రహ్మగారిని కానీ పూజిస్తారు. ఈయన ఈ శతకంఠుడు శివధ్యానంలో ఉన్నట్ట. ఈ ధ్వనులన్నీ వినిపించాయి. ఈ యుద్ధంలో వచ్చే ధ్వనులన్నీ కూడా ఆయన విన్నాడు. ఈ రణగొణ ధ్వనులు. ద్వారపాలకుల్ని పిలిచాట. పిలిచి ఆ ఘోష ఏమిటి, ఏమిటి అంతంత శబ్దాలు వినిపిస్తున్నాయి నాకు అని అడిగాట. వాళ్ళప్పుడు ఎంతో వినయంతో నమస్కరించారట ఈయనకి. రాజు కదా మరి, నమస్కరించి చేతులు జోడించి స్వామి బహుపరాక్ అంటారు వాళ్ళు, పరాకు అని పలుకుతారు. అదొక గౌరవం అన్నమాట. ఒక రాజు వానరుని మీద ఎక్కాట. ఎక్కి వాళ్ళు చెప్తున్నారు ఆ శతకంఠుడికి, ఓ రాజున్నాడు, ఆ రాజు ఒక కోతిని ఎక్కాడు. ఎక్కి నర అసుర వానర సైన్యంతో, మనుషులున్నారు సైన్యం కింద, కోతులున్నాయి, తర్వాత రాక్షసులున్నారు, ఇలా ఈ సైన్యాన్ని తీసుకుని ఇక్కడ దిగాడు.
మన రాజ్యంలో దిగాడు. 2 నెలలు అయింది ఆ రాజు దిగి ఈ సైన్యంతో. ఈ 2 నెలలుగా మన నగర రక్షకులైన కాలకేయుల యొక్క సైన్యం ఉంది. ఆ సైన్యం వాళ్ళతో పోరాడుతూనే ఉన్నారు. అలా వాళ్ళతో యుద్ధం చేస్తూనే ఉన్నారు. వాళ్ళు 2 నెలలై దిగారు. 2 నెలల నుంచి ఈ కాలకేయుల సైన్యం అంటే మన సైన్యం వాళ్ళతోటి పోరాడుతూనే ఉంది, యుద్ధం చేస్తూనే ఉంది. మీరు విన్న ఆ రణగణ ధ్వని అదే. మీరు ఇప్పుడు విన్నారే రణగొణ ధ్వని అంటున్నారు, ఆ ధ్వని అదే ధ్వని అని చెప్పారు వాళ్ళు అని విన్నవించుకున్నారు. అని చెప్పేసరికి వాడు విన్న వెంటనే మితిమీరిన కోపం వచ్చేసింది వాడికి, ఎక్కడ లేని కోపం వచ్చేసింది. వచ్చేసి శతకంఠుడు అంటున్నాడు అనమాట, ఆహా ఏమేమిటి, రాజైన ఒక నరుడా, వాడు రాజా, ఒక నరుడా, ఓ మానవుడా, ఆ మానవుడు కోతిమూకతోటి వచ్చాడా, నా నగరాన్ని ముట్టడించాడా, బాహాబలంతో ఎంతో గొప్ప బలంతో రణసన్నాహం చేస్తున్నాడా, ఏంటి ఇదంతా అసలు నమ్మవలసిన మాటలేనా? ఈ మాట వింటే లోకులు నవ్వుతారు. మీరు చెప్పే మాట ఉందే, ఈ మాట ఎవళ్ళైనా విన్నారనుకో ఊళ్ళో వాళ్ళు నవ్వుతారు పకపకాను. ఎంచేతంటే మన రాజ్యం ఎక్కడో ఉంది, అసలు మన రాజ్యంలోకి ఎవ్వళ్ళు అడుగు పెట్టలేరు. అలాంటిది ఒక నరుడు వచ్చాడా, నరుడు వానరుడు మీద ఎక్కి వచ్చాడా, పైగాను వాడు యుద్ధం చేస్తున్నాడా ఈ వానరుతోటి కలిసి. బెడౌజుడు మొదలుగా దిక్పాలకులకు ఆజిలో నాకు జేజేలు పలుకుతూ ఉంటే కేవలం నరుడా వానరులతో కూడి రణం చేసేది. ఈ దేవతల రాజైన దేవేంద్రుడు కూడా నాకు ఆ దిక్పాలతో కలిసి యుద్ధంలో నాకు జేజేలు పలుకుతూ ఉంటా, ఆకాశంలోంచి జేజేలు పలుకుతూ ఉంటాడు వాడు. అలాంటిది కేవలం ఒక మానవుడు ఈ వనచరులైన కోతులతోటి కలిసి వచ్చి ఇక్కడ యుద్ధం చేస్తున్నాడని చెప్తున్నావా, ఏమిటి అసలు నువ్వు చెప్పే మాట ఏమిటి అని చెప్పి ఆశ్చర్యపోతున్నాడు అన్నమాట ఈ శతకంఠుడు. భలే రాని నా పురిలో నా ఊళ్ళో కనుక వాళ్ళు ప్రవేశించారంటే ఈ వీళ్ళందరూను బెబ్బులి ఉన్న పొదలోకి లేడీ కొదమలు వచ్చినట్లే. నా ఊళ్ళోకి నా పురంలోకి వాళ్ళు ప్రవేశించారంటే వాళ్ళందరూను ఒక పెద్ద పులి ఉన్న పొదలోకి ఈ లేడి పిల్లలందరూ వచ్చినట్లే, లేడి పిల్లలతో వచ్చినట్లే.
సింహం ఉన్న గుహలోకి ఏనుగుల గుంపు చొరబడినట్లే. ఇంకా ఒక సింహం అక్కడ ఉంటే దాని దగ్గరికి దాని గుహలోకి ఏనుగుల గుంపు వచ్చి చేరినట్లే. మహాసర్పం పుట్టలోకి పిల్ల తెమ్మెర్లు దూరినట్లే. ఈ మహాసర్పం ఉంటుంది, ఆ సర్పం పుట్టలోకి మహాతెమ్మెర్లు వచ్చి దూరినట్లుగానే పిల్లి ఆకలితోటి పొంచి ఉన్నప్పుడు ఎలకలు చిట్టెలుకలన్నీ దరిచేరినట్లే. అంచేత రాని వాళ్ళు ఎలా వస్తారో చూస్తాను. మత్తులై వచ్చిన వారి పచ్చి మాంసాన్ని శూలాన్ని గుచ్చుతాను. శూలాన్ని గుచ్చి భూతతృప్తి చేస్తాను నేను. వాళ్ళ పచ్చి మాంసం అంతా నేను భూతతృప్తిగా నైవేద్యం పెడతానని చెప్తున్నాడు అనమాట. అని రోషంతో కషాయితాక్షుడై చాలా ఎంతో కఠోరంగా తయారయ్యింది వాడి వాక్కు, వాడి శరీరం కూడాను. ఆ రాక్షసేశ్వరుడు జపమాలను కింద పెట్టాట. జపమాల ఉంది చేతిలో, జపం చేసుకుంటున్నాడు కదా, ఆ మాల కింద పెట్టేశాడు. సచివులను ఆప్తులను రావించి ఆయనకి మంత్రులు ఉంటారు, ఆ మంత్రులను రమ్మన్నాడు, ఆ ఆప్తుల్ని రమ్మన్నాడు. అంటే ఆయనకి ఇష్టమైన వాళ్ళందరినీ కూడా కేకేసుకున్నాడు. కేకేసి యుద్ధ సన్నద్ధుడై యుద్ధానికి బయలుదేరడానికి సిద్ధపడి రణభేరులు మోయగా రణభేరీలు అన్నీ మ్రోగించారు. అంటే యుద్ధానికి వచ్చేటప్పుడు మోగించే మోతలు అన్నమాట అవి. ధాణ్ ధన ధ్వనులు మిన్నుముట్ట కోలాహలంగా ఆ యుద్ధానికి సన్నద్ధుడయ్యాడు. ఎంతో కోలాహలం చేస్తూ, అంటే చాలామంది మరి సైన్యం కూడా ఉంటుంది కదా, అంచేత అందరూ కలిసి చాలా కోలాహలం చేస్తున్నారు. చాలా ఈ యుద్ధానికి బయలుదేరుతున్నారు కనుక అనేక రకాల ధ్వనులు అవి వాయిస్తూ బయలుదేరుతున్నారు వీళ్ళు. ఈ శతకంఠుడు బయలుదేరుతున్నాడు. 200 చేతులతోటి అతను ధరించిన ఆయుధాల కాంతులు సూర్యప్రభలను వికిరిస్తున్నాయి. ఆయనకి మరి 100 తలకాయలు ఉన్నాయంటే 200 చేతులు ఉన్నాయి. ఆ 200 చేతుల్లోనూ 200 రకాల ఆయుధాలను ధరించాట ఆయన. ఒకే రకం కాదు, ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క రకమైన ఆయుధం ఉంది. అలా 200 చేతుల్లో 200 రకాల ఆయుధాలుంటే ఆ ఆయుధాలు సూర్యకాంతిని మించిపోయి మెరిసిపోతున్నాయట. అలా మెరుస్తున్నాయట ఆ ఆయుధాలు. నేను సూర్యకాంతిని వికిరిస్తున్నాయా ఇవి, వీటి మెరుపు అనిపిస్తోందిట. కరకంకణాంగద గ్రైవేయ మణిభూషణావళులు రోచిసులు బ్రహ్మాండం అంతా అల్లుకొన్నాయి. ఇంకా ఆ చేతులకి రకరకాల ఆభరణాలు పెట్టుకున్నాడు. ఆ ఆభరణాల్లో ఎన్నో మణులు మాణిక్యాలు అవన్నీ కూడా పొదగబడి ఉన్నాయి. వాటిల్లోంచి వచ్చే కాంతి ఉందే, ఆ కాంతి బ్రహ్మాండం అంతా వ్యాపించిపోయింది రకంగాను. బ్రహ్మాండం అంతా కూడా ఆ మెరుపులతోటి జిగేలు జిగేలు అంటోందిట. 100 శిరస్సులు ధరించిన కిరీటజ్యుతులు నక్షత్రాల గర్వాన్ని అణిచివేస్తున్నాయి. ఇంకా మరి 100 తలకాయలు ఉన్నాయి కదా, 100 తలకాయల మీద కూడా సహస్ర శిరస్సులు గలవాడు కనుక 100 తలకాయలు గలవాడు కనుక ఆ 100 తలకాయల మీద 100 కిరీటాలు ధరించాడు. ఆ కిరీటాల్లో ఉన్న మణిమాణిక్యాలన్నీ మెరిసిపోతూ వాటిల్లోంచి వచ్చే ఆ కాంతులన్నీ కూడా నక్షత్ర కాంతిని మించిపోయి నక్షత్రాలను వెక్కిరిస్తున్నాయా అన్నట్లుగా ఉందిట ఆ కాంతి. అంత గర్వంతో వాడు అలా బయలుదేరి వస్తున్నాడు ఆ శతకంధరుడు. చీకటి కొండలా ఉన్న నల్లని మేనిఛాయ. వాడి శరీరం ఎలా ఉందంటే ఓ నల్లటి కొండ అనిపిస్తోంది, అంత నల్లగా ఉన్నట్టు నల్లటి కొండలాగా నింగిని మిరింగుతోంది. ఆకాశం దాకా ఎదుగున్నాడు, అంత పెద్ద శరీరం ఏకంగాను. ఆ వికట రోష భయంకర భ్రుకుటి దుర్నిరీక్ష్య దుర్భర దుస్సహ తేజో విరాజమానుడై చటులోగ్ర నిష్ఠుర గంభీరాట్టహాసంతో భూరి కరాళ విస్ఫార దంశలతో సమర సంరంభ సంస్మృతోత్సాహంతో ఉగ్ర శౌర్యోప కంఠుడై శతకంఠుడు రెండవ కాలకంఠునిలా నిశిత త్రిశూలాన్ని తిప్పుతూ నిలింపులు కంపమొంద చండ ప్రతాపుడై భండన భూమికి బయలుదేరాడు. వీడు యుద్ధభూమికి బయలుదేరాడు అన్నమాట. ఎంతో అట్టహాసంతో వస్తున్నాడు వాడు, రకరకాల ఆయుధాలు అవి పట్టుకుని ఎంతో ఉగ్రంతో చాలా కోపంతో ఈ రెండవ కాల యముళ్లాగా, యమధర్మరాజా అన్నట్లుగా, రెండో యమధర్మరాజా అన్నట్లుగా త్రిశూలాన్ని తిప్పుతూ, ఆ త్రిశూలం చేతిలో ఉంది దాన్ని తిప్పుతున్నట. వీళ్ళు అందరూ కూడా చాలా భయపడిపోతున్నారు అందరూ కూడాను. అలాంటి చండప్రతాపుడై చాలా భయంకరమైన ప్రతాపంతో ఈ యుద్ధభూమికి బయలుదేరి వచ్చాడు. తర్వాత కథ తర్వాత చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.